ఇక్కడ కనిపిస్తున్నవి Rosewood చెట్లు. ఇవి కడలూరు ఏరియాలో ఉన్నాయి, తమిళనాడు స్టేట్లో. వీటికి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. Rosewood చెట్లు కటింగ్కి వచ్చేకి twenty five to thirty years పడుతుంది కనుక అంతవరకు ఇన్కమ్ సోర్స్ కింద ఈ ఫార్మరు బ్లాక్ పెప్పర్ మిరియాలు వేశాడు. ఈ మిరియాలను నాటి రకం ఎంచుకొని ఈ చెట్లకు అల్లించినాడు. ఈ నాటి రకం యొక్క ప్రత్యేకత ఏంటంటే వేడి ఎక్కువగా ఉన్న ప్రాంతంలో కూడా వేడిని తట్టుకొని మంచి దిగుబడి వస్తుంది. ఈ మిరియాల వల్ల ఈ రైతుకు ప్రతి సంవత్సరము ఒకటిన్నర నుంచి రెండు లక్షల వరకు ఇన్కమ్ వస్తుందని చెప్తున్నాడు. ఈ చెట్ల కింద ఫస్ట్ పసుపు కూడా వేశాడు. పసుపు అల్లం వేసి రెండు మూడు సంవత్సరాలు ఇన్కమ్ తీసుకున్నాడు. నాలుగో సంవత్సరం చెట్లు కొంచెం పెద్దవి అవ్వగానే మిరియాల చెట్లు పాకించాడు. మిరియాల చెట్ల నుంచి ఇన్కమ్ ఇప్పుడు బాగా మంచిగా వస్తుందని చెప్తున్నాడు. ఇదే విధంగా ఇదే విధంగా మన ఆంధ్రాలో కూడా Red sandal చెట్లు వేసి ten years, seven years, twelve years complete అయిన చెట్లు చాలా ఉంటాయి. Red sandal కటింగ్కి వచ్చేకి twenty five to thirty years పడుతుంది కనుక ఇప్పుడు మనము ఈ బ్లాక్ పెప్పర్ వేసి రైతులకు ఇన్కమ్ జనరేట్ అయ్యేట్టుగా చూసుకోవచ్చు. నీడన వచ్చే పసుపు, అల్లం, బ్లాక్ పెప్పరు చెట్లకు పాకి బ్లాక్ పెప్పర్ వేసి Red sandal నుంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. థర్టీ ఇయర్స్ వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రైతు ఇందులో ఇలాచీ కూడా వేశాడు. ఇలాచీ క్రాప్ వచ్చేకి ఇంకా సిక్స్ మంత్స్ పడుతుంది అంటున్నారు. ఒకసారి Red sandal వేసిన రైతులు ఆలోచించి ఈ విధమైనటువంటి క్రాప్ వేసి ఇన్కమ్ పొందగలరని మనవి.